మీ నాన్నని బతికించుకోవాలనుందా?
నువ్వా? నీకేం పని ఇక్కడ?
నువ్వు చెప్పిందే కరెక్ట్ బాస్. గెలుపులో ఉండే కిక్కే వేరు, విక్టరీలో ఉండే థ్రిల్లే వేరు. నీతో ఓడిపోయినప్పటి నుంచి నాకు నేను నచ్చడం లేదు బాస్. అందుకే మళ్ళీ ఓ బెట్ వేసుకుందాం. ఎస్ బ్రో, ఇప్పటి వరకు నువ్వే బెట్ కట్టినా లక్ష రెండు లక్షలే గెలిచావు. కానీ ఈ బెట్లో నువ్వు విన్ అయితే నీకు కావలసిన ట్వంటీ ల్యాక్స్ నేనిస్తా. అదే నేను గెలిస్తే నువ్వు నాకు వన్ రూపీ కూడా ఇవ్వక్కర్లేదు బాస్. ఈ హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఎక్కడ బెట్టింగ్ జరిగినా నువ్వు కనపడకూడదు. ఎక్కడ బెట్టింగ్ సౌండ్ వినిపించినా నీ పేరు వినపడకూడదు.
బెట్ ఏంటి?
ఈసారి కార్ రేసులు బైక్ రేసులు కాదు బాస్, లవ్ రేస్. ఒక అమ్మాయిని నువ్వు లవ్లో పడేయాలి.
అమ్మాయి ఏంటి, లవ్ ఏంటి, అర్థం పర్థం లేకుండా.
తమరే చెప్పారు కదా బెట్టింగ్ కడితే కిక్ ఉండాలి, లైఫ్ రిస్క్ ఉండాలి అని.
అందులో రిస్క్ ఏముంది?
ఆ అమ్మాయి ఎవరో తెలుసా? బళ్ళారి డాటర్.
వాడెవడు?
వాడెవడా?
నాకు రెండే రెండు విషయాలు ఇష్టంరా. ఒకటి డబ్బు, రెండు డబ్బు. నేను అది సంపాదించడంలో బిజీగా ఉంటే నువ్వేందిరా నా బిడ్డ మనసులో ప్లేస్ సంపాదించడంలో బిజీగా ఉన్నావు?
నాకేం తెలుసు సార్, తను డౌట్ అడిగితే ఒక లెక్చరర్గా నేను క్లియర్ చేశానంతే.
డౌట్ అడిగితే అందరి మధ్య నా క్లాస్ రూమ్లో చెప్పాలరా, పర్సనల్గా కాదు. నువ్వు చెప్పడం నచ్చో, చెప్పింది నచ్చో, అది మనసు పడితే నా పరిస్థితి ఏందిరా? బస్సు వెనక, రైలు వెనక, బలిసినోడి కూతురు వెనక పడకూడదురా.
బ్రీఫ్గా బళ్ళారి అంటే వాడు, అతని కూతురంటే కదిలే కోహినూర్ డైమండ్. పేరు చైత్ర, బీడీఎస్ చదువుతోంది. బళ్ళారి పంచప్రాణాలకి నిలువెత్తు రూపం. వాడి డాటర్ని కాలేజీకి తీసుకెళ్ళడానికి పెట్టిన సెక్యూరిటీ వాళ్ళకిచ్చే జీతాలతో సికింద్రాబాద్లో సగం వాటర్ ప్రాబ్లం తీర్చొచ్చు.
రేయ్ సతే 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 సతే.
సత్తి సత్తి కత్తిని నమ్ముకుంటాడు, సత్తిని నమ్ముకున్నాడు కత్తిలాగా బతుకుతాడు.
అలాంటి వాడి కూతురికి నువ్వు I love you చెప్పాలి.
Thanks, correct టైంలో కరెక్ట్ బెట్ తీసుకొచ్చావు. నాకు ఈ డీల్ ఓకే.
బట్ ఇదంతా థర్టీ డేస్లో జరగాలి.
థర్టీ డేస్లోనా?
యా, నువ్వు పెద్ద తోపు తీస్మార్కానని నీ ఫీలింగ్ కదా. బౌండరీ లైన్ లేకపోతే మ్యాచ్లో మజా ఏముంటుంది? ఈరోజు డిసెంబర్ సెకండ్, థర్టీ ఫస్ట్ కల్లా ఆ అమ్మాయి నీకు I love you చెప్పాలి. లేదంటే నువ్వు బెట్టింగులకి గుడ్ బై చెప్పి తీరాలి. ఇది ఆ అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్.
జేమ్స్, డబ్బు రెడీ చేసుకో.
నీలో ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నాకిష్టం.
ఓవర్ కాదు, ఓన్లీ కాన్ఫిడెన్స్.
హ్మ్?
దా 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 దా
Shankar Dada, Shankar Dada, Shankar Dada M B B S. Shankar Dada M B B S, Shankar Dada M B B S, Shankar Dada M B B.
Hi.
Sorry చెప్పాను కదా.
అమ్మాయి గారినే గుద్దుతావురా నువ్వు? ఆర్డర్ వేయండి మేడం.
అతన్ని వదిలేయ్.
అలాగే మేడం.
అక్కడి నుంచి వదిలేయడం కాదు, ఎక్స్క్యూజ్ చేసి వదిలేయ్.
ఇంకొకసారి అమ్మాయి గారు నీడను తాకినా సరే నిన్ను ఇక్కడి నుంచి కాదు బిడ్డ, అక్కడి నుంచి వదులుతా. పో పో.
అమ్మ నాయనమ్మో, దీని సెక్యూరిటీ మీద మన్నుబోడు. ఇదేం సెక్యూరిటీ కాగా మనం పోదబ్బా.
దీన్ని బట్టి నీకేమర్థమైంది కాకా?
మనం వెళ్ళాల్సింది డైరెక్ట్ అటాక్ కాదు, indirect attack.
Please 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 try to understand me. నీ కాళ్ళు పట్టుకుంటా.
పిచ్చా నీకు?
Yes, I am crazy about you. ఏయ్, నువ్వు ఒప్పుకుంటే మరో చరిత్ర, లేదంటే రక్త చరిత్ర.
ఏంట్రా వాగుతున్నావు? ఒక అమ్మాయి ఒప్పుకోకపోతే రక్త చరిత్ర. అసలు కాలేజ్ అంటే సరస్వతి దేవాలయం రా. బాసర్ లాంటి ప్లేస్ లో ఓ భారత నారిని ప్రేమించమని వేధిస్తావా? నీ
నువ్వెవరన్నా?
అన్న నీకు కాదురా, నా చెల్లెమ్మకి.
హే గాంధీజీ, బాపూజీ, ఏంటయ్యా ఈ దారుణం? కాలేజీలో అమ్మాయిలు చదువుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి ఎదవలు.
అసలు ఏంటండి ఇది?
సారీ అమ్మా, వీడిని కొట్టపోయి నా తమ్ముని కొట్టాను. ఇటు రారా.
కొడతో దగ్గర తీసుకుంటాం.
కందుకూరి వీరేశలింగం ఏం చెప్పాడు రా? గుడివాడ అప్పారావు ఏం చెప్పాడు?
గుడివాడ కాదురా, గురజాడ. గురజాడ.
అరే అన్న ఫ్లోలో ఉన్నాడు, నువ్వు పోనీ. అన్న నువ్వు చెప్పా.
ఏం చెప్పాడు? ఇలా ఈ టీజింగ్ చేసే వాళ్ళని కొట్టమన్నాడు. అసలు కాలేజ్ ఎంత తమాషా చూస్తున్నారా?
యూత్ అంటే బీర్ కొట్టడం కాదు, ఇలాంటి నీచ్ కమ్యూన్ కుత్తేగాల్ని కూడా కొట్టాలి.
కొట్టాలి.
పట్టుకోరా. ఏంట్రా అమ్మాయిలు ప్రేమించకపోతే మొహం మీద యాసిడ్ పోసేస్తారా? క్లాస్ రూమ్లో గొంతులు కోసేస్తారా? లేకపోతే బిల్డింగ్ పైన తోసేస్తారా? వద్దు, క్లాప్స్ కొట్టద్దు. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క యాక్షన్ క్లాప్స్.
హలో, నీ ఓవర్ యాక్షన్ ఆపి ఒకసారి వచ్చి చూడు.
Are you okay?
మీరిద్దరూ కలిసిపోయారా?
ఇప్పుడు కలవడం ఏంటి, వాళ్ళు ఫస్ట్ ఇయర్లోనే కలిసిపోయారు. వాళ్ళిద్దరూ మా కాలేజ్లోనే బెస్ట్ లవర్స్.
అవునా?
పెళ్లి చేసుకుంటే బెస్ట్ కపుల్ కూడా అవుతారు.
ఎప్పుడైనా గొడవ పడితే ఇలా I love you చెప్పి కూల్ చేస్తూ ఉంటాడు.
మరి ముందే ఆ విషయం చెప్పొచ్చు కదా చెల్లమ్మా.
నువ్వు హిట్లర్ అన్నయ్యనంటూ ఇరక్కొడుతూ నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు? క్లాస్కి వెళ్దాం పద.
గొప్పోడురా బాబు.
ఏ కాలేజ్ మంది?
మంది పక్క కాలేజ్. సన్నివేశం చూసి కొంచెం స్పందించడానికి వచ్చా.
ఎక్కువ స్పందించుకు, సీన్ రివర్స్ అయిపోద్ది.
నాన్న కొంచెంసేపు పడుకో.
అలాగే.